వెంకటరెడ్డి ఏం మాట్లాడినా మేము విన్నాం, మేము మాట్లాడేది గురించి వినమనండి. ఆయన వైసీపీ ప్రతినిధిగా వస్తే వైసీపీ పార్టీ ఎందుకు పదకొండు సీట్లకే పరిమితం అయిపోయింది? రాష్ట్రంలో వీళ్ళు బాగా చేస్తే ప్రజలు ఎందుకు చేత్కరానికి గురి చేశారు? రాష్ట్రంలో వీళ్ళు సక్రమైనటువంటి పరిపాలన చేస్తే ప్రజలు మొత్తం వీళ్ళని ఎందుకు తన్ని తరివేశారో తెలుసుకొని ఇక్కడికి వచ్చి మాట్లాడాలి. మీరు మాట్లాడి నన్ను అడిగినప్పుడు నేను రాష్ట్రంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయం గతంలో ఉన్నదానికి కంపేర్ చేసి మాట్లాడాను. ఈయన వ్యంగ్యంగా పొడుస్తారా, ఏం పొడిచేరని ఏం పదాలు నేను మాట్లాడలేనా? మీరేం పీకేరని, మీరేం పీకలేదనే కదా మిమ్మల్ని తన్ని తరివేసింది.
అందుకని ఆమె క్వశ్చన్ చేయాల్సి వచ్చింది.
భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ అంతా వెనకబడిపోయి లేకపోతే పరిపాలన చేత కాకుండా ఉందా? ఎన్ని రాష్ట్రాలు తిరిగావు నువ్వు? నీ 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 కాలం, నీ పరిపాలన కాలంలో ఏమైంది? నీ పరిపాలన కాలంలో దళితుల్ని చంపి డోర్ డెలివరీ చేయలేదా? నీ పరిపాలన కాలంలో హోమ్ మినిస్టర్ బదులు సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడలేదా? నీ పరిపాలన కాలంలో హోమ్ మినిస్టర్ వచ్చేసి రైల్వే స్టేషన్ లో రేపు గురయ్యేటట్టుగా కూర్చుంది, రేపు చేశారని చెప్పేసి మాట్లాడలేదా? నీ పరిపాలన కాలంలో జగన్మోహన్ రెడ్డి ప్రజలో తిరిగాడా? చంద్రబాబు నాయుడు గారు లాగా, పవన్ కళ్యాణ్ గారు లాగా ప్రజలో తిరిగాడా? ఏ రోజైనా పరదాలు ఎందుకు కట్టుకున్నారు? లేదు. రాజ్యాంగాన్ని మీరేదో పెద్ద గౌరవించారని చెప్తున్నారు కదా. రాజ్యాంగంలో ఒక రాష్ట్రానికి ఒక రాజధాని అని చెప్పే రాజు ఉంది. భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఒక్క రాజధాని ఉంది, ఎక్కడా కూడా లేదు. మీరు దానికి వ్యతిరేకంగా ఎందుకు బిల్లులు పెట్టారు? పెట్టినటువంటి బిల్లుల్ని ఎందుకు వెనక్కి తీసుకున్నారు? ఓకే, మీరు నమ్మిన సిద్ధాంతం రాజ్యాంగ పరమైతే ఎందుకు నిరూపించలేకపోయారు? నిరూపించిన వాళ్ళు ఎందుకు మూడు రాజధానులు కట్టలేకపోయారు? సిగ్గుండాలి ఏమన్నా మాట్లాడితే.